తంగళ్లపల్లి మండల కేంద్రంలో గత కొన్ని రోజుల క్రితం పక్షపాతం వల్ల కాలు చెయ్యి పడిపోయిన ముద్రకోల కావ్యకు రాష్ట్ర పూసల సంఘం ఉపాధ్యక్షులు మాజీ కౌన్సిలర్ ముద్రకోల వెంకటేశం ఆర్థిక సహాయాన్ని అందజేశారు. శుక్రవారం తంగళ్లపల్లిలో పలువురు పూసల సంఘం నాయకులతో కలిసి కావ్య కుటుంబాన్ని ముద్రకోల వెంకటేశం పరామర్శించి ఐదు వేల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఈ సందర్భంగా బాధిత కుటుంబానికి అండగా ఉంటానని, కావ్య వైద్య చికిత్స కోసం చెల్మడ ఆసుపత్రి చైర్మన్ లక్ష్మీ నరసింహారావు సహకారంతో చెల్మడ ఆసుపత్రిలో వైద్య చికిత్స చేయించేందుకు సహకరిస్తానని హామీ ఇచ్చారు.
ఈ rajannasiricilla తంగలవెల్లి గ్రామం ముద్రకోల తిరుపతి గారి బిడ్డ ముద్రకోల కావ్య, ఆమెకు అనారోగ్యం ఇట్లా ఇన్ఫెక్షన్ అయ్యి ఒక కాలు ఒక చేతు పడిపోవడం జరిగింది. నిమ్స్ కూడా తీసుకుపోయారు. నిమ్స్లో కూడా దగ్గర దగ్గర ఒక్కొక్క ఇంజక్షన్కు పదకొండు పన్నెండు లక్ష పన్నెండు వేల రూపాయలు ఒక్కొక్క ఇంజక్షన్, రోజుకు నాలుగు ఇంజక్షన్లు ఆ రకంగా ఒక వారం రోజులుగా వేయడం జరిగింది. వాళ్ళ ఆర్థిక పరిస్థితి క్షీణించిపోయి వాళ్ళ ఇల్లు కూడా ఈ గూనపెంకల ఇల్లు కుదబెట్టి కూడా ఒక ఐదు ఆరు లక్షలు తీసుకొచ్చి అమ్మాయి ట్రీట్మెంట్ కొరకు ఏర్పాటు చేస్తారు. ఆ కుల సంఘ సభ్యులు మాకు తెలపడం జరిగింది, నాకు ఇట్లా పరిస్థితికి ఇది, నేను ఒక స్టేట్ ఉపాధ్యక్షుని పూసల సంఘానికి అని చెప్పంటే వెంబడే స్పందించి నా వంతుగా ఒక ఐదు వేల రూపాయలు ముద్రకోల కావ్యకు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మన కుల సోదరులు ఈ rajannasiricilla నుంచి కానీ ఉమ్మడి కరీంనగర్ జిల్లా కానీ ఎవరైనా స్పందించి ఆమె ఆరోగ్యం మెరుగుపడడం కొరకు ఆమె హాస్పిటల్ ఖర్చులకు ఎవరైనా కానీ వారికి తోచిన సహాయం చేయాలని చెప్పి ఈ యొక్క ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ అమ్మాయి కూడా ఇరవై సంవత్సరాలు ఉంటుంది, ఆల్రెడీ ల్యాబ్ టెక్నీషియన్లో ఆమె పనిచేస్తుంది. చురుకుగా ఉండే అమ్మాయి అలా హఠాత్తుగా ఆమె ఒక కాలు చేతు పడేసుకుపోయి చాలా దీనస్థితిలో ఉన్నది. ఈ అమ్మాయిని ఎవరైనా ఆదుకొని దాతలు కానీ రాజకీయ నాయకులు కానీ ఇంకా ఎవరైనా ముందుకొచ్చి చిన్న చిన్న ఏదైనా ట్రీట్మెంట్కి అయితే ఆర్థిక సాయం చేయగలరని చెప్పి మా యొక్క మనవి. అంతేకాకుండా ఇక ముందు కూడా మేము కూడా మా చెల్మడి సార్తో కూడా మాట్లాడి చెల్మడి హాస్పిటల్లో కూడా మేము సార్తో మాట్లాడి మీరు ఆ కాగితాలు అవి మీ అవి చేసినవన్నీ ఎక్స్రేలు కానీ రిపోర్ట్స్ కానీ ఇస్తే నేను మా సార్కు అప్పచెప్పి చూస్తా. మా సార్ అంతు కూడా మీకు ఏమైనా సహకారం కూడా చేయించేటట్టు మేము చేస్తాం, మాట్లాడతాం. అంతేకాకుండా అమ్మాయి తొందరగా కోలుకొని ఆమె ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నాం.
ఈ గ్రామంలో మరి ముద్రకొల్ల తిరుపతి మరి వారి యొక్క కూతురైనటువంటి కావ్యకు ఆమెకు నరాలలో ఇన్ఫెక్షన్ వచ్చి కొద్దిగా కాళ్ళు పని చేయకుండా ఉన్న ఉండడం వల్ల ఆమెను నిమ్స్ హాస్పిటల్ తీసుకుపోయి ట్రీట్మెంట్ చేయించుకొని రావడం జరిగింది. మరి డాక్టర్లు చెప్పిన ప్రకారం ఆమెకి ఇంకా నడవడానికి కొంత సమయం పడుతుంది, ఇంకా కొంత ట్రీట్మెంట్ జరుగు కావాలని వాళ్ళు చెప్పడం వల్ల మరి వా వీరి యొక్క ఆర్థిక వాళ్ళ తండ్రి యొక్క ఆర్థిక పరిస్థితి బాగాలేనందున మరి ఇక్కడ కుల సంఘాలను ఆలోచన చేసిన ఆలోచన చేయడం వల్ల మరి అన్ని సంఘాల నుండి కూడా దాతలు ఎవరికి వారుగా ఇప్పుడు కొల్లపల్లి నుండి మధ్యవేని లక్ష్మణ్ నేను ఒక వెయ్యి రూపాయలు, మా తమ్ముడైనటువంటి మధ్యవేని శ్రీధర్ రెండు వేలు, మరి అదేవిధంగా మధ్యవేని దేవేందర్ మా తమ్ముడు ఐదు వందలు, అంటే గొల్లపల్లి సంఘం ద్వారా దాదాపు ఒక రెండు వేలున్నర. మరి అదేవిధంగా మరి ఈరోజు వెంకటేశం బాబు గారు కూడా vemulawada నుంచి స్పందించి అక్కడి నుండి ఇక్కడికి రా ఇక్కడ దాకా వచ్చి ఆయన వంతుగా ఐదు వేల ఆర్థిక సాయం చేసి ఇంకా ఏమైనా దాతల నుండి కూడా ఆర్థిక సాయం ఇప్పించడానికి ముందుకొచ్చినందుకు మరి వారికి కృతజ్ఞతలు. మరి ఇలాగే మరి ఎవరైనా ఇంకా దాతలు ఉన్నట్టయితే మరి ఆమెకు పూర్తి ఒక వయసు వచ్చిన బిడ్డ, ఇరవై సంవత్సరాల బిడ్డ మంచి ఆరోగ్యంగా కోలుకోవాలంటే దాతలు జర ముందుకొచ్చి ఆర్థిక సాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.